హాయ్ హలో, నేను మీ తిరుమల అండి. మేము టూర్లో భాగంగా చిదంబరం వెళ్ళామండి. ప్రతి ఒక్క హిందువు కంపల్సరీగా దర్శించుకోవాల్సిన క్షేత్రం అంట ఇది. పునర్జన్మ రాహిత్యాన్ని ఇక్కడే తెలుసుకోవచ్చంట. మన చాగంటి గారు చాలా ప్రసంగాల్లో చెప్పారు ఈ విషయము. ఇక్కడ శివుడు పార్వతి నాట్యం చేసిన ప్రదేశం అని ఇక్కడ చరిత్రలో ఉంది. అది మనకి జడ్జిమెంట్ ఇవ్వడానికి విష్ణుమూర్తి కూడా వచ్చాడని కథల్లో ఉంది. విష్ణుమూర్తి అలా పడుకొని ఉంటాడు, చూస్తూ ఉన్న ప్రదేశంలో శివుడు నటరాజ రూపంలో ఉంటాడు. పక్కన శూన్యంగా ఒక గది చూపిస్తారు మనకి. అంటే శివుడు సర్వాంతర్యామి కాబట్టి అక్కడ సర్వాంతర్యామి అని మనకు శూన్యాన్ని చూపిస్తారు. ఇంకోటి వచ్చి ఆకాశతత్వం అండి. ఈ టెంపుల్ వచ్చి ఆకాశలింగము, పక్కన లింగ రూపంలో దర్శనమిస్తాడు శివుడు. అట్లా మూడు రూపాల్లో మనకి శివుడు అక్కడ దర్శనమిస్తాడు. ఇది ఆ ఘంటానాదం అయితే మధ్యాహ్నం మనకి నైవేద్యం పెట్టేటప్పుడు ఆ ఘంటానాదం అయితే ఒక అద్భుతంగా ఉంటుంది. ఆ గజ్జల సవ్వడి, ఆ ఘంటానాదం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయండి. చాలా రూపాల్లో శివుడు మనకు దర్శనమిస్తాడు. ఇంకొకటి ఉప్పు మిరియాలు దిష్టి తీసి అక్కడ పెడతారండి వైద్యనాథ్ అనే పేరుతో. అది మనకి ఆరోగ్య సమస్యలు ఏమన్నా ఉన్నా పోతాయంట. అది ఒకటి ఉంది ఇక్కడ చిదంబరంలో. అసలు చిదంబర రహస్యం అంటే మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ నాట్యం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అక్కడ అరంగేట్రం చేస్తారంట. రోజు నాట్యం జరుగుతుంది అక్కడ. ఈ విషయం మీకు ఎవరికైనా తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇలా శివుడు దీన్ని మన బొ కాలి బొటన వేలిని అలా నేలకు ఆనించుంటాడు. అది భూమికి మధ్యస్థ రేఖ అని కొన్ని కథల్లో ఉంది. దీన్నైతే చోళరాజులు నిర్మించారండి టెంపులు. ఇక్కడ అన్ని వింతలు విశేషాలే ఉంటాయండి. నీళ్లు దిగువకు కాకుండా ఎగువకు పారుతాయంట ఇక్కడ, అలా నిర్మించారంట అక్కడ. ఇది మీకు ఎవరికైనా తెలుసా? ఇంత ఎన్ని అద్భుతాలు, ఎన్ని రహస్యాలు. అందుకేనేమో అందరూ చిదంబర రహస్యం అంటారు. దీని గురించి ఎంతమంది ఎన్ని చెప్పినా చాలా తక్కువే. ఒక ఒక మహత్తరమైన టెంపుల్ అన్నమాట ఇది. ప్రతి ఒక్కరూ తప్పక జీవితంలో ఒక్కసారైనా దర్శించాల్సిన టెంపుల్ ఇది. నాలుగు సైడ్లు నాలుగు గాలిగోపురాలు ఉంటాయండి. ఈ గాలిగోపురాలు ఎన్ని శతాబ్దాల క్రితం నిర్మించినా చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి చూడండి. కొన్ని వేల కుటుంబాలు ఈ గుడిని రక్షిస్తూ ఉన్నాయంట, బ్రాహ్మణ కుటుంబాలు. ఆ కుటుంబాన్ని ఇప్పటికీ టెంపుల్సే భరిస్తాయంట. ఇక్కడ అదొకటి అనమాట. ఇక్కడ ఇండియాలో ఇంకెక్కడా లేదు అలా. Thank you, thank you very much.